జనరల్ బజార్లోని దుస్తులు, బంగారు దుకాణాల వద్ద తిరుగుతూ బీజేపీ సభ్యత్వ నమోదు కార్యక్రమం అంటే బీజేపీ పార్టీలో చేరుకునేటువంటి కార్యక్రమం కూడా చేసినట. చేసిన తర్వాత పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో బండి సంజయ్ మాట్లాడి మాట్లాడి ఏం చెప్పిండంటే ఇవే ముచ్చట్లు. హాయ్ రవి రవిశంకర్ గారు, మీరు కామెంట్ చేయట్లేదు. రాహుల్ గాంధీ మాటలు రైట్ అనుకుంటుర్రా, రాంగ్ అనుకుంటుర్రా? రాహుల్ గాంధీ విదేశాల్లో ఏం మాట్లాడుతున్నారో ఆయనకే అర్థం కావటం లేదు. అమెరికాకు వెళ్ళి భారత్ ఎన్నికల సంఘం పక్షపాతంగా వ్యవహరించింది, మోడీని అనుకూలంగా ఉండటం వల్లే బీజేపీకి సీట్లు వచ్చినాయని చెప్పడం ఎంతవరకు సమంజసమని ప్రశ్నించిండు. ఆయనకు ఈ దేశ చట్టాలు, న్యాయస్థానాలు, ఎన్నికల వ్యవస్థపై నమ్మకం లేకపోవడం సిగ్గుచేటన్నారు. సిక్కులు తలపాగా తలపాగా కడియం పెట్టుకునే పరిస్థితి లేదని రాహుల్ చెప్పడం సిగ్గుచేటని, సిక్కులకు ఊచకోత కోసి దుర్మార్గంగా వ్యవహరించింది రాహుల్ గాంధీ. ఇందిరాగాంధీ ఒక సిక్కులనే కాదు, అన్ని రకాల జనాలను అందరినీ చాలా డిస్టర్బ్ చేసింది. ఆమె పరిపాలనా శకం ఏదైతే ఉందో, ఇందిరాగాంధీ పరిపాలన శకంలా భారతదేశంలో అత్యంత పెద్ద ఎత్తున భారతదేశానికి సంబంధించినటువంటి సంపదలు అన్యాక్రాంతమైనవి. అంటే కొంతమంది స్వార్థపరుల చేతుల్లోకి వెళ్ళిపోయినాయి అనమాట భారతదేశ స్థితిగతులు. ఆ దెబ్బతోనే మనకు రోడ్డు వ్యవస్థ సరిగ్గా లేకపోవడానికి, అనేక వ్యవస్థలు పుట్టుబడడానికి మన ఇందిరమ్మనే, ఇందిరమ్మ ఇల్లు ఏదైతే ఉన్నాయో ఆ ఇందిరమ్మ తల్లే ఆజ్యం పోసింది మొట్టమొదట. ఇందిరమ్మ చేసిన దుర్మార్గాల గురించి చరిత్ర చెప్పేది వేరు, చరిత్రలో జరిగింది వేరు, అనుభవించిన వాళ్ళు చెప్పే మాటలు ఇంకా వేరే వర్షన్ ఉంటుంది. ఎప్పుడైనా రెండు వర్షన్లు ఉంటాయి, ప్రతిదానికి వ్యతిరేక అనుకూల వర్గాలు రెండు ఉంటాయి. ఇకపోతే సిగ్గుచేట అన్నారు, ఇది మాత్రం అసలు ఇప్పుడున్న కాంగ్రెస్ ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ కానే కాదు, ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అని. ఇటలీ నేషనల్ కాంగ్రెస్ ఇది కొంతవరకు కరెక్ట్ కాదు, ఇండియన్ నేషనల్ కాంగ్రెస్ అది సరే. ఇటలీ నేషనల్ కాంగ్రెస్ అని కాంగ్రెస్ పార్టీయే దేశాన్ని మూడు ముక్కలు చేసిందని, రాహుల్ గాంధీ పొరపాటున అధికారంలోకి వస్తే మళ్ళీ ఏడు ముక్కలు చేసే ప్రమాదం ఉందని ఆగ్రహంతో అన్నారు. రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ రాహుల్ గాంధీ అడ్డగోలుగా మాట్లాడుతుంటే కాంగ్రెస్ నేతలు ఎందుకు స్పందించడం లేదని ప్రశ్నించారు. జమ్మూ కాశ్మీర్లో త్రీ సెవెంటీ ఆర్టికల్ను మళ్ళీ తేవాలని రెండు జెండాలుండాలని కోరుకునే పార్టీలలో కాంగ్రెస్ పార్టీ జట్టు కట్టడం సిగ్గుచేటని విమర్శించిండు. ఇది మాత్రం నిజం. దృష్టి మళ్లించడానికి I drama. ఇకపోతే రాష్ట్రంలో జరుగుతున్న సంఘటనల గురించి ఏం మాట్లాడాడనే విషయం ఇది హైడ్రా గురించి. రాష్ట్రంలో ఆరు గ్యారంటీలపై దృష్టి మళ్లించడానికి హైడ్రా పేరుతో డ్రామాలన్నీ నడుస్తున్నాయని, అక్రమ నిర్మాణాలు మీరు కూలుస్తారా, మమ్మల్ని కూల్చమంటారా అంటూ సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించడం సిగ్గుచేటన్నారు. అక్రమ నిర్మాణాలు అని తెలిసి అధికారులు ఎలా అనుమతి ఇచ్చారు, వారు ఎందుకు చర్యలు తీసుకోవడం లేదు అనేది కూడా చర్చ. బీజేపీ ప్రధాన కార్యదర్శులపై ముఖ్యంగా ఎమ్మెల్యేల అసంతృప్తి. ఒకరిద్దరు బీజేపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శుల వైఖరిపై పార్టీ ఎమ్మెల్యేలు తీవ్ర అసంతృప్తి అసంతృప్తి వ్యక్తం చేశారు. అయితే బీజేపీ ఎమ్మెల్సీ సమావేశంలో ఈ అంశం చర్చించ చర్చించాలని భావించినట్లు ఎమ్మెల్యే ఒకరు తెలిపారు. అయితే సమయాభావంతో అజెండా అంశాలపై చర్చకే పరిమితమై మయ్య మయ్యారన్నారు. ఇకపోతే అధినాయకత్వాన్ని అంటే బీజేపీ పార్టీ యొక్క దాని గురించి మాట్లాడిండు. ఎవరో దుర్మార్గులాట చూడు, ఆరేళ్ల బాలికపై అత్యాచారం, ఆరేళ్ల బాలికపై అత్యాచారం, దోషికి మరణశిక్ష. సంగారెడ్డి ఆరేళ్ల బాలికపై అత్యాచారం చేసి ఆపై హత్య చేసిన నిందితుడికి న్యాయస్థానం మరొక శిక్ష విధించింది. నేరం రుజువు కావడంతో కఠిన శిక్ష విధిస్తూ సంగారెడ్డిలోని ప్రత్యేక ఫోక్సో కోర్టు న్యాయాధికారి మహంతి గురువారం తీర్పు చెప్పారు. ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలను జిల్లా ఎస్పీ చెన్నూరి రూపేష్ విలేకరుల సమావేశంలో వెల్లడించారు. బీహార్లోని జమోయి జిల్లా సికిందర్ తాలూకాకు చెందిన గఫార్ అలీ ఖాన్ బీడీఎల్లో కూలి పనులు చేస్తుండగా ఇరవై ఇరవై మూడు అక్టోబర్ పదహారవ తేదీన సంగారెడ్డి జిల్లా బానూరు బీడీఎల్కు చెందిన ఆరు సంవత్సరాల బాలికలకు కూల్ డ్రింక్స్లో మద్యం కలిపి తాగించి పత్తి చేనులో తీసుకెళ్లి అత్యాచారానికి పాల్పడ్డాడు. ఈ విషయాన్ని ఎవరైనా నిందితులు, ఈ దుర్మార్గుడు చిన్నపిల్లని ఆరు ఆరు నెలల పిల్లకు ఇట్లాంటి వానికి శిక్ష వేయాలి.